జనమే తన ప్రాణమని బ్రతికిన వాడు.
తెల్లవాడేమో కానీ తెల్ల అవుతుంది.
తొలగింది ముప్పు అని నీలి మబ్బు మనసారా.
ఇప్పుడు వచ్చేసి నాలుగు అవుతుంది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఇక ఇక్కడ ఇంటికాంచె అయితే అన్ని సామాన్ వచ్చేసినాయి, టెంట్ సామాన్, కుర్చీలు. ఇలా మాత్రం బుగ్ అవుతాము కావచ్చు, ఎందుకంటే ఫ్రెండ్స్ ఫుల్ వర్షం కొడుతుంది. ఇక మా పాప పురుడు ఏడికత్తదేమో కానీ దేవుని దగ్గర వర్షం తగ్గితే బాగుండు. మొత్తం మోర్లే వరద వరదలు వాడుతుంది. అయ్యో అయ్యో కట్టైనా కూర కొడుతుండు. అయ్యో వంట మాస్టర్ ఇక్కడ ఉన్నాడు. మా అంటే ఎవరు కాదు, మా అన్ననే, మా రాజేష్ అన్న, పెద్దన్న. ఏ మాడలుడు పో. ఎన్ని మేకలు అన్న? రెండా? మంట వేసిర్రా అన్న? తలకాయలు నీకు ఇచ్చిరా?
అయ్యో, ఏం చేస్తాం, కత్తి లేక గట్ట గిత్తున్నారా?
అయ్యో పోగ బాతుంది గిరేసుకో. తలకాయలా? మేక తలకాయలా? రెండు తలకాయలు మామ. కాళ్ళు ఇప్పుడు ఒకసారి. ఓకే, మంచిగా కాలు. రే వాటర్ నుంచి కూల్ వాటర్. అయ్యో కూల్ వాటర్ అంట, నార్మల్ వాటర్ నుంచి పో. మబ్బులు అంతగానే మేర్పలేదు కదా. అయ్యో ఇదే మా ఎల్లమ్మ గుడి, ఇక్కడనే పూడు అన్నట్టు. మీ అందరికి ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. అదేం డౌట్ అంటే ఈ ఎల్లమ్మ గుడి ఇక్కడ పురుడు ఏందని కదా. అయితే ఇక్కడ గంగమ్మ గుడి ఉన్నదన్నమాట. మన వావు బాగా వచ్చి గంగమ్మ తల్లి వాటర్లో మునిగిపోయింది అన్నట్టు. ఇక అది త్వరలో చేస్తారు. ఇక మా ఊరు సర్పంచ్ గిట్ల వాళ్ళందరూ త్వరలో చేస్తారు. అంటే బండ ఉంటుంది, పెద్ద బండ. ఆ బండకు లింగం పుట్టింది అన్నట్టు, గంగమ్మ తల్లి లింగం పుట్టింది. ఇక ఇక్కడ ఎందుకు ఎత్తున్నామంటే ఇంటికాడ ఎట్లయినా ఇంటికాడ పురుడు చేస్తే వర్షం కొడుతుంది, వర్షం కొడుతుంది ఎట్లయినా. ఒకవేళ వర్షం కొట్టినా కొట్టకున్నా కానీ ఇబ్బందే ఉంటుంది. ఇక్కడైతే రేకులు ఉన్నాయి, మంచిగా చెట్లు ఉన్నాయి, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు. మేము ఏ ఏ పండుగ అయినా సరే మీరు చూసారు కదా, ప్రతి ఒక్క వీడియో చూస్తారు కదా. మేము చెట్ల మేము చెట్ల కిందకు ఈ మాటతో పొద్దుల పొద్దుల నిద్రమబ్బు కదా, ఈ మాటతో పొద్దుల పొద్దుల నిద్రమబ్బు కదా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ అంటున్నావేంట్రా? Over action.
మేము చెట్ల కిందకు పోతాం కదా, చెట్ల తీర్థాలు అంటారు, అది కూడా ఇక్కడికి వచ్చేస్తాం. మొత్తం మీరు చూపెడతా ఇక్కడ ఎంత మంచి ప్లేస్ ఉంటుందో. ప్రతి ఒక్కటి మేము ఫంక్షన్ ఇక్కడనే చేసుకుంటాం ఇక, ఎందుకంటే ఎల్లమ్మ గుడి ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ఇక పురుడు ఇక్కడ ఎందుకు ఎత్తున్నామంటే, అదే మా మమ్మీ దేవుని మమ్మీ ఉంటుంది కదా, అల్లు పట్టిందనమాట. గంగమ్మ కాడ వేసుకోర్రి, ఏదున్నా తొలగిస్తుంది తల్లి, అక్కడ వేసుకుంటే బాగుంటుంది. ఇంటికాడ మీకు ఇబ్బంది బాగా అవుతుంది. ఎంతైనా కానీ ఇక వర్షం వచ్చినా ఏది వచ్చినా కానీ ఇక్కడ పెద్ద రేకుల షెడ్ ఉంది కదా, ఇక గంగమ్మ తల్లి అన్నది డైరెక్ట్ ఇక శుక్రవారం పుట్టింది కాబట్టి మా లక్ష్మి తల్లి మా పాప కోసమన్నా ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. అందుకే పురుడు మా ఎల్లమ్మ గుడి ముంగట్నే, ఈ సన్నిధి ముంగట్నే తల్లి అనుగ్రహం కూడా ఉంటుంది కాబట్టి అందుకే ఇక్కడ చేస్తున్నాం. అవి అన్నీ ఆ ఎల్లమ్మ తల్లి ఆ గంగమ్మ తల్లి చూసుకోవాలి. ఇక ప్లేస్ ఇవి పెడతా చూడండి. అక్కడ వేప చెట్లు ఇట్లా ఉన్నాయి చూసారా, అక్కడనే మేము చెట్ల తీర్థాలకు వస్తాం అన్నట్టు. ఇక ముందుగా మన మా ఊరి గౌడ సంఘం వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఇది వచ్చేసి ఎల్లమ్మ గుడి, ఇగో ఇది వచ్చేసి ఎల్లమ్మ గుడి. ఇక మా వాళ్ళు అయితే ఇక మా ఇద్దరు అత్తమ్మలు వచ్చిర్రు, ఇంకా రెడీ కాలేరు. ఇక వచ్చిర్రు, స్నానం చేసి వచ్చి ఇక కూరగాయలు కొత్తుర్రు. కూరగాయలు కొత్తుండు. ఇక మా అన్న ఏమో మన బోటి కడిగిపిస్తుండు మా రాయస్ అన్న. తాత అక్కడ ఈగలూపే తాత, ఈగలూపు. ఇక్కడ మా ఇద్దరు అత్తమ్మలు కూర్చున్నారు అన్నట్టు. ఇద్దరు అత్తమ్మలు మిరపకాయలు కొత్తుర్రు. ఒకళ్ళు ఉల్లిగడ్డలు కోయచ్చుగా,
ఉల్లిగడ్డలు మిరపకాయలు కడుగుతాం కదా, చేతి మండుతుందని.
జల్ది జల్ది కోసి జల్ది రెడీ రాయి రెడీ రాపోర్రి. మా మామని మా అన్నని చూస్తే బాబా అనిపిస్తుంది, ఎందుకంటే
థమ్స్ అప్ అని తీసుకురా.
ఏ థమ్స్అప్ ఎందుకు డైరెక్ట్ అటాక్ అన్న, కొంచెం అయితే డైరెక్ట్ బీర్లు కోటలు దిగుతాయి, బాధపడకూడదు.
రోలు కాల్చారు నేనే
మామ నీకు అలవాటు ఉంది ఏదో, ఇలా పని చేసిన మంచి నీట్గా తీస్తున్నావు,
అందరు
కత్తి లేకున్నా కానీ గంట పట్టి మస్తు నీట్గా తీస్తున్నావు అన్న.
ఎంత చూడు ఎంత ఫ్రెష్ అయిందో.
ఎంతైనా గ్రేటే, తలకిలు కాల్సిన ప్రాక్టీస్ బాగున్నట్టుంది.
నాకేడ ప్రాక్టీస్ నాకేడ ప్రాక్టీస్ ఉందిరా?
ఎన్ని తల ఎన్ని తల
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కాల్చిన వాటిలో
అయ్యో కత్తి లేక గంటతో కలిసిన.
అదే అన్న జిమ్ చేస్తున్నావా?
ఏ జిమ్ చేసి బంద్ చేసిన.
మరి బాడీ గట్లు ఉబ్బుతుంది ఏంది?
ఏ జిమ్ చేసి బంద్ చేసిన.
మరి బాడీ గట్లు ఉబ్బుతుంది ఏంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది కొవ్వు.
ఏ ఉండే కొవ్వానే కన్నా ఏమో నిజంగానే వీడియోలో అయితే ఘోరంగా ఏర్పడుతుంది బాడీ. ఖచ్చితంగా జిమ్ చేస్తున్నది అర్థమైంది.
ఏ జిమ్?
జిట్టు తాకుతుంది అనుకోకు. అయ్యో మా పెద్దన్న పేరు తెలుసుగా, రోమన్ రైస్.
Roman Reigns had a priceless reaction.
మీ అందరం అన్నదమ్ములం పెట్టుకున్నామట రోమన్ రైస్. ఇగో జాన్సేనా పోతున్నట్టు.
ఏం చేస్తుండ్రు ఇంకా? టైం ఎంత? ఏం చేస్తుండ్రు ఇంకా? టైం ఎంత అవుతుంది?
చూడు మమ్మీ, గింసేపు ఎత్తదా మా అమ్మ? నడురమ్మా నడు, అందరూ వచ్చారంట.
కొట్టింది.
ప్లేట్లు కూడా ఇన్నే ఉన్నాయో.
దా, దా, దా. ఇవరి దాకా వర్షం కొట్టింది, మళ్ళా వాన వచ్చినట్టే ఉన్నది.
ఇదే కాడ వంట మరి నాన్న కావచ్చా మరి?
రెడీ కాలే?
అరే నడుము గిట్టుకోరా.
తీసుకుపోయి ఇస్తావా? ఎంతైనా నువ్వు ధర్మాత్ముడురా.
ఓర్ల కన్నా ఇచ్చడానికి డబ్బాలు తీసుకొస్తుంది, ఓర్ల కన్నా కొనిస్తున్నాడు.
అట్లనే పెట్రోల్.
ఏ డోర్లు ఇస్తున్నారా తొందరగా?
అమ్మని అందరూ అడిగా.
అరే డింబ
అక్క వర్షం రాగా అన్నంలో నీళ్ళు పడితే ఎట్లయినా బుద్ధి అవుతుంది.
పెట్రోల్ పట్టుకొచ్చుకుంటారా? అందుకే ఇగో మమ్మీ, అందుకే ఏం చేయాలి చెప్పన్నా, ఎక్కువ ముక్కలు వేరి సూప్ వేయకూరి, వర్షం పడితే అదే సూప్ సూప్ వేయకూరి, వర్షం పడితే అదే సూప్.
ఆ ప్లేట్ ఇడ పడేయ్ మామ, ఇగో సర్రమని పాక్కుంటూ రావాలి.
వర్షం నీళ్ళు అన్నం కలుపుకొని తినుడా? మళ్ళీ ఏంటి సిట్టి?
సాధారణ ఏమైందిరా?
కన్నమ్మ కన్నమ్మ.
బజరంగ్
అమ్మా గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఇప్పుడు దేవుని దేవతలు దిగచ్చి నా మన్మరాలకి పేరు పెడుతుర్రి. సరేనమ్మా, మీ పాదాల కాడ పేరు పెడుతున్నాం మంచిగా.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి.
మంచిగా అత్త గంట పైకి వద్దు నాకు.
ఫస్ట్ అమ్మ ఎల్లమ్మ తల్లికి ఒక దండెద్దుపా.
ఇంకా అలానే కూర్చోవద్దు మామ. కాదు ఫస్ట్ చెప్పి నేను.
చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండ.
ఇక వంటలు అయితే పూర్తి అయిపోయినాయి. ఇక మా ఊరు మా సర్పంచ్ బాబాయ్ వచ్చేసిండు. ఇక కొబ్బరికాయ కొట్టిర్రు. అలాగే మా ఆదర్శూత్ వాళ్ళు, మన ఊరు పెద్దలు అందరు వచ్చిర్రు. ఇక మా సర్పంచ్ బాబాయ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, మా ఊరిలో ఏ కష్టం వచ్చినా మాత్రం అన్నా అంటే చాలు, నేనున్నారా అంటాడు.
అన్నా అని అంటే చాలు నేనున్నానంటాడు.
తోడు తోడు ఇప్పుడే చెప్తున్నా. మళ్ళీ కాలుతున్నా. అయ్యో మా బిడ్డకి ఇప్పుడే అక్షంతలు అయ్యబోతుర్రు అందరూ పెద్ద మనుషులు.
మనోళ్ళు రెడీ అయ్యే వరకు మనోళ్ళు రెడీ అయ్యి కథ కార్ఖానా చేసే వరకు అత్తర్రాళ్ళు
సత్యబాబు వచ్చిన
దాండ్రి
మన వాళ్ళందరూ ఆ రుక్కు ఊకే మొగల దొరికిపోతారు, మీరు రావద్దా అని.
అరే రారా
దింపుతా దింపుతా అయిపోయినా. అన్నా నువ్వు ఇటురా. అమ్మా నువ్వు ఉంచలే.
లేచినావా?
చూస్తుంది.
నిలబడ్డాక.
ఇటారి కావు వెనుకు అట్లుంటే వెనుకుంటే
నమస్తే బాబాయ్. ఈ బాబాయ్ కొంచెం లేట్ అయింది. మా అంటే మా బ్యాంక్ మా అంకుల్. ఈ బాబాయ్ కూడా ఆదర్శ అనమాట.
నాని కృష్ణ
ఇవాళ మా పాప పేరు ఏం పేరు పెడదాం ఇక డిసైడ్ అవుతుంది కాసేపు అయితే. ఏం పేరు పెట్టుకుంటావు? వెళ్ళ నాకు ఎత్తుకు పాపలు నాకు ఎత్తుకురాదు, ఎందుకంటే చిన్న పాపలు కదా, బియ్యం పడుతుంది.
నీ పేరు పెడదా?
ఒకటి రావాలి, ఒకటి రావాలి, రాదు.
బియ్యం చల్లిర్రు, ఇక పాపకి ఎంత పడ్డది. ఇప్పుడు కాసేపు అయితే ఇక అందరు వస్తారు, మంచిగా ఆడుకో. ఇక భోజనాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక మా వాళ్ళంతా తింటూరు అన్నం ఆల్రెడీ. నాకైతే పిచ్చి ఆకలి అవుతుంది, కానీ ఇంకా చాలామంది రావాలి. కానీ పాపకు పేరు పెట్టింది తినరాదు కదా.
ఏ నాని ఈత కళ్ళు తీసుకురా, ఈత కళ్ళు.
అక్కడ మా శివాజీ కట్నం రాస్తుండు.
ఏ భూమక్క నువ్వు కళ్ళు తాగవా? ఆకులు తాగుతావా? ఆకులు తాగుతుందంట.
సరే తాయిపి రమన్.
చూడండి మా వాళ్ళు ఎక్కువ ఈత కళ్ళే తాగుతారు, అంతకు మించి ఏ కళ్ళు తాగరు. కానీ వాళ్ళు గిలాసులలో తాగడానికి ఇష్టమే ఉండదు, ఆకులలో తాగుతారు. మీరు చూడండి ఎట్లా తాగుతారో మీకు చూపిస్తా. కూర్చోండి. ఆకులలో కళ్ళు తాగుతున్నప్పుడు ఆకులలో తాగాలి మీరు.
ఫంక్షన్ అంటే అందరం సంబరపడతాం, కానీ ఫంక్షన్ వెళ్ళదీయడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఒక బాధ అలాగనే మిగిలిపోతుంది నాకు. ఆ బాధ ఏంటిదంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ ఫ్యామిలీ పరిచయం చేయి ఫ్యామిలీ పరిచయం చేయి అంటుర్రు. కానీ ఇక్కడ రాంగ రాగానే అలా పరిచయం చేద్దామంటే వాళ్ళందరూ ఒప్పుకోదా ఫ్రెండ్స్. ఇప్పుడు మన చుట్టలు రాంగ రాగానే మనం వీడియో తీస్తే ఏమనుకుంటారు? ఫస్ట్ వాళ్ళు రాగానే మనం మంచి చెడ్డలు చూసుకోవాలి కదా. అలాగే మనకు వీడియోలు ఇష్టం ఉన్నట్టు అందరికి ఇష్టం ఉండేవి కదా. ఇప్పుడు మనం వీడియో తీసుకుంటున్నాం, మన ఫ్యామిలీ మనకు ఎంకరేజ్ చేస్తారు. అలాగే మన బయట నుంచి చుట్టాలు వస్తారు కదా, వాళ్ళకి ఇష్టం ఉండదు కదా వీడియో తీయడం. అందరు ఎంకరేజ్ చేస్తారా ఫ్రెండ్స్? కొంచెం మీరే ఆలోచించండి. కానీ మీకోసం కష్టపడతా. ఈ వీడియో కాకుండా ఇంకో వీడియోలో మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీ పరిచయం చేస్తా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. చెప్పాలంట ఒక కళ్ళు ఒక బుక్క పడితే జల్ది పేరు చెప్తాం.
పెద్ద మనిషివి కాబట్టి వాళ్ళందరికీ కళ్ళంపు. నేను యేసు ప్రభుని మెప్పిస్తా కానీ నువ్వు అంపు.
అరే ఎల్లవ్వని పెద్ద మనిషి ఎల్లవ్వ తప్ప ఎవరు అంపినా కానీ ఊరుకోదు.
ఎల్లవంటే ఎల్లమ్మతో సమానం. గ్రౌండ్లో ఎల్లవా? ఓకే ఫస్ట్
అంపకుండా అంపకుండా
రా
బిడ్డగానే ఉంటా పేరు చెప్పినప్పుడు ఇది ఎప్పుడు తీసుకోరా.
బాబోయ్ మా గంగాంటికి.
మళ్ళీ ఏ ఆకులలో పోసినా తాగరు, బొమ్మెడ ఆకులు తెస్తేనే తాగుతారు వీళ్ళు.
ఇంకొక అయ్యో
ఆకుతోటి మొత్తం కళ్ళుతోటి ఆకులు ఆడుకుంటున్నావేందే?
అంటే ఇంకొక గంగ అంట అన్నట్టు. ఏ గంగ అంటే అంటే ఇప్పుడు పెద్ద పెద్ద అంటే వాళ్ళు, పెద్ద గంగ అంటే వాళ్ళు. ఆహా, ఇప్పుడు తాగేది పెద్ద ఆంటీ, అటుపక్క చిన్న ఆంటీ. ఏ భూమ పాపం బాగా తాగది.
వీళ్ళందరూ తెల్లగల్లు తప్ప మరి ఏ కళ్ళు ముట్టరు. సూపర్ ఉన్నదా? ఏ నుంచి తెచ్చిర్రు? ఏ నుంచి తెచ్చిర్రు? కళ్ళు ఏ నుంచి తెచ్చిర్రు అంటున్నావా? ఇన్మెట్పల్లి ఈదుల నుంచి తీసుకొచ్చి ఈదులలో ఇప్పుకొని తీసుకొచ్చి.
ఇప్పకళ్ళు.
అవునా? ఎందుకంటే మీరు ఏ కళ్ళు ముట్టరా, మరి కిక్కెక్కే కళ్ళు మీకు తెప్పియాలని ఈదులకి తెప్పించిన.
ఇంకొక రౌండ్ అంట, ఇంకొక రౌండ్. నవ్యా ముక్కలు ఎక్క తక్కేసుకుని ఉంటుంది. సానియా కూడా తక్కేసుకుంది. మా చెల్లె ఏం కాదు పర్లేదు, బాగా వేసుకుంది, లేదు బాగా వేసుకుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
మా వాయినే ఒక చికెన్ వేసుకున్నావు, ఒక మటన్ తినవా?
ఇది నా తమ్మునికి మటన్ చికెన్ ఇష్టం ఉండదు, కానీ బలవంతంగా అన్న వేసిండు, రామ్ చరణ్ వేసిండు.
మా చెల్లె పెళ్ళి అవడేమో కానీ తెల్ల అవుతుంది, తెల్ల అవుతుంది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఎటు వేయండు బాగా, ఎటు వేయండు బావ దగ్గర కోతిగా.
నాదే సంతోషంగా
కానీ సార్ కానీ తింటున్నావా?
తింటున్నా. అన్నిట్లో లేట్ ఉండాలి, తింటుట్లో ఫస్ట్ ఉండాలి.
ఈ
అన్నిట్లో లేట్ ఉండాలి, తింటుట్లో ఫస్ట్ ఉండాలి.
ఈ అనేది మా మా జాను.
జాని ఆడ అక్కడ ఉంది చూడవు. జాని జాని బాబా, ఏ అక్కడ వాటర్ పోతున్నాయి.
ఏ జాను పాప వాటర్ అందరికి పోసాయి.
ఇంకా మంది బాగా రావాలి, ఇంకా ఇంకా అత్తలేరు.
ఏమైరా రే గని, ఇక్కడికి రా, ఎల్లమ్మ కాడికి.
ఓ మామయ్య వచ్చేసిండు. అత్తమ్మ లేదారా? అబ్బా, అందరు కలిసి వస్తుర్రా? Okay okay.
పెద్ద తమ్ముంది వాళ్ళు రెడీ.
నీకోసం గ్రాండ్ welcome. మా మామయ్య వచ్చిండు చూసిర్రా? మా అమ్మ మనసులో ఉన్న పేరు కామెంట్ బాక్స్లో ఇద్దరు ముగ్గురు పెట్టిర్రు. అయితే ఇంకో ఛాన్స్ ఉంది, ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. ఆ లక్కీ విన్నర్ ఎవరో నేమ్స్ రాసి డైరెక్ట్ చిట్టిలేసి వీడియో పెట్టేస్తాం. చిట్టి బాగా దగ్గరికి రా, లేవు బాగా దగ్గర కూర్చుందిరా. అక్కడ బాగా ఒంటరి కూర్చుని బాగా అనిపిస్తున్నాడు. ఓనర్ సోపతి పక్క పంటి
ఇంటికాడ అయితేనేమో దగ్గర కూర్చుంటది, ఇక్కడ మంది ఎట్లా కూర్చుంటుంది అంటే
వదినా ఏం బావా ఫీల్ అవుతున్నావు మా చెల్లి అక్కడ కూర్చుందని? ఫీల్ కాకు, ఏ ఇక్కడ అందరూ బాంబడులు ఉన్నారు కదా, ఏం ఫీల్ కాకు. Okay thank you. కన్నది కొడుతున్నారా?
అన్నకు
కన్నది కొడుతున్నారా?
అన్నకు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అన్నోళ్ళ అత్తమామలు అన్నారు.
అయ్యో మా అన్నోళ్ళ అత్తమ్మ వచ్చింది అంటే మాకు అంటే నాకు కూడా అత్తమ్మనే. మా మా వాయినోళ్ళ అమ్మ అన్నమాట. మామ నమస్తే. అయ్యో మా అన్నోళ్ళ మామయ్య, మా హీరోయిన్ అత్తమ్మ. ఓ మెల్ల.
అంత ప్రేమ లెక్క మీకు.
అత్తమ్మ ఎట్లున్నది?
పాప ఎట్లున్నది?
ఏ మా అమ్మ లెక్కుంది.
మరి మరి బాబు ఎట్లున్నాడు? బాబు ఎట్లున్నాడు? సన్ను సిద్ధు వాళ్ళ బాబు ఎట్లున్నాడు? ఈ పాప
చెప్పు చెప్పు, ఇట్లా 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 అందుకొని చెప్పు.
మా అక్కలు ఎప్పుడు రమ్మన్న రాదు, మా తమ్ముడు కూడా రాడు. ఎందుకంటే వాళ్ళకు బిజినెస్ బాగా అస్సలు రారు. ఇవాళ బతరడంగా బతరడంగా పాప అంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి మనవరాలు అంటే ఇప్పుడు వచ్చిర్రు అన్నమాట. ఎట్లుంది మనవరాలు? ఎట్లుంది?
చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది.
అలా లెక్కున్నది.
మా అమ్మ లెక్క ఉంది.
ఏ నీలా ఉంది, సిద్ధులా ఉంది,
నీ నేను అలిగిన నా లెక్క ఉందని మీరు ఎవ్వరు చెప్తలేరు.
సిద్ధులా ఉంది, ముక్క సిద్ధులా ఉంది సేమ్.
మా యూట్యూబ్ వాళ్ళందరూ నా లెక్క ఉందని కామెంట్లు పెడితే మీరేమో గుర్తిస్తలేరు అసలు.
అవునా? కొంచెం దొడ్డైనాక.
ఏం పేరు పెడతారో అని చెప్పేసి అందరు వెయిట్ చేస్తారు కదా. ఇక మా పిన్ని మా బాబాయ్ అందరు వచ్చేసిర్రు. ఇక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.